జగిత్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అశోక్ ప్రెస్ మీట్. జగిత్యాల జిల్లా అంతర్ జిల్లా దొంగ అరెస్ట్, 25 లక్షల విలువగల ఆభరణాలు స్వాధీనం. బక్కశెట్టి కొమరయ్య అనే పాత నేరస్తుడు మంచిర్యాల జిల్లాకు చెందిన దొంగగా అనుమానాస్పద స్థితిలో ఉండగా జగిత్యాల బస్టాండ్ వద్ద వాహనాల తనిఖీకి సమయంలో పట్టుకున్న పోలీసులు అతన్ని సోదా చేయగా 28.6 తులాల బంగారు ఆభరణాలు, సుమారు 25 లక్షల రూపాయలు గల బంగారాన్ని దొంగ వద్ద స్వాధీనం చేసుకుని విచారణ చేయగా రేకుల అజయ్ కుమార్ మంచిర్యాల టౌన్లో ఉండేవాడు. స్వస్థలం మల్యాల, జగిత్యాల జిల్లా అని తెలిసింది. ఇదివరకే పలు ప్రాంతాల్లో దొంగతనాలు చేసి జైలుకు వెళ్లి వచ్చి అదే వృత్తిలో కొనసాగుతూ జగిత్యాల పట్టణ ప్రాంతంలో దొంగతనం చేసి దొరకడం జరిగింది. అనంతరం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రమేష్.
టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. స్థలం Mancherial district and native of Malyal. ఇంతకు ముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ 7 క్రైమ్స్ జగిత్యాల టౌన్ అండ్ కొడిమ్యాల్ లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది. అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ